సతానిక్ డిసీజెస్, సాతాను కలిగించే రోగాలు. ఈ యానిమేషన్ క్రైస్తవులకు మరియు విశ్వాసులకు మాత్రమే. సెప్టెంబర్ ఆరు రెండు వేల పదిహేడున దేవుడు డొనాల్డ్కి ఒక దర్శనం ఇచ్చాడు. అది ఎంతో స్పష్టంగా మరియు భయంకరంగా ఉంది. ఆ దర్శనమే ఈ యానిమేషన్. సాతాను హెడ్ క్వార్టర్స్, సాతాను ఆయుధాల గది. మన యజమాని ఈ ఆయుధాలు ఎలా వాడాలో నీకు నేర్పించమన్నాడు. అటు చూడు, అక్కడ అనేక రకాలైన ఆయుధాలు ఉన్నవి. అవి అనేక రకాలైన వ్యాధులను కలిగిస్తాయి. మన యజమాని మనం లోకులను వీటితో గాయం చేయాలని కోరుతున్నాడు. అప్పుడు వారు బాధతో చనిపోతారు. మనం ఎవరిని వెతికి గాయపరచాలి? ఎవరినైనా మనం లెక్క చేయము. దేవుని పిల్లలను తప్ప ఎవరినైనా గాయపరచవచ్చు. దేవుని పిల్లలను ఎందుకు గాయపరచలేము? నీకు పిచ్చా? వాళ్ళు శక్తివంతమైన దూతలు. వారు మనకంటే ఎంతో శక్తిగలవారు. వారు దేవుని బిడ్డలను మన నుంచి ఎప్పుడూ కాపాడుతూ ఉంటారు. ఇక్కడ చూడు, అనేక దయ్యపు ఆయుధాలు ఉన్నాయి. ఇవి ఎంతో వేదనతో చావు దగ్గరకు తీసుకువెళ్తాయి. ఆ రోగాలు ఎప్పుడూ నయం కావు. హార్ట్ అటాక్ వ్యాధి, డయాబెటీస్ వ్యాధి, అల్జీమర్స్ వ్యాధి, ఇన్ఫెక్షన్ వ్యాధులు మరియు ఎయిడ్స్ వ్యాధి.
కాన్స్ వ్యాధి మరియు తెలియని అనేకమైన వ్యాధులు. వీటన్నిటిని సతానిక్ డిసీజెస్ అని అంటారు. ఈ క్రాస్బో అంటే నాకు ఎంతో ఇష్టం. ఇది మనుష్యుల మైండ్ని మరియు గుండెను గుచ్చుతుంది విషపు బాణాలతో. ఈ ఆయుధాన్ని అనేకులు రక్తపు వ్యాధులతో బాధపడడానికి వాడాను. ఇది నా ఫేవరెట్. ఇది క్యాన్సర్ని కలిగించగలదు. క్యాన్సర్ ఎప్పుడూ నయం కాదు. పద వేటాడుదాము. దయ్యాలు లోకంలోని పాపులను, నామకార్థ క్రైస్తవులను వెతకడానికి బయలుదేరాయి. ఇదిగో ఇతనే. ఇతన్ని గాయపరుస్తాను. అది ఎంతో వేదనకరమైన క్యాన్సర్ కలిగిస్తుంది. చూశావా? ఇతనికి క్యాన్సర్ కారణమైన విచిత్రమైన నొప్పి మొదటిసారి కలిగింది. తన జీవితమంతా బాధపడతాడు. మెల్లిగా వేదనకరమైన చావుతో చనిపోతాడు. ఈమె చనిపోయే వరకు బాధపడుతూ ఉంటుంది. ఎప్పటికీ నయం కాని రోగంతో ఈమెను గాయపరిచాను. అనేక రకాలైన దయ్యాలు సాతాను ఆయుధాలతో నీ శరీరాన్ని గాయపరచగలవు. అవి నయం కావు, మెల్లిగా వేదనతో చావుకు దారితీస్తాయి. సాతాను రోగాలు లోకమంతా వ్యాపిస్తున్నాయి. అవి ఎప్పటికీ నయం కావు. దేవుడు పశ్చాత్తాపపడమంటున్నాడు. పశ్చాత్తాపపడి దేవుని దగ్గరకు రమ్మని పిలుస్తున్నాడు. యేసు మాత్రమే ఈ సాతాను రోగాలను స్వస్థపరచగలడు. మార్కు ఒకటి ముప్పై నాలుగు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.